హలో అండి, welcome to my channel Smart Art and Crafts. ఈరోజు మనము ఒక సింపుల్ డిజైన్ నేర్చుకున్నామండి. ఈజీగా చేసుకునేటువంటి సింపుల్ డిజైన్. దానికి నేను ఇలా టాజిల్స్ తీసుకున్నాను. ఆ తర్వాత ఈ చిన్నవి మనకి రోజ్ బీడ్స్ ఉన్నాయి కదా, ఈ చిన్న రోజ్ బీడ్స్ తీసుకున్నాను. వీటితో పాటు 1 mm సైజు గోల్డ్ బీడ్స్ కూడా తీసుకున్నాను. వీటితో ఒక ఈజీ డిజైన్ చేద్దామండి. ఈజీగానే అయిపోతుంది, త్వరగా చేసేసుకోవచ్చు. కావాలంటే కొంచెం గ్రాండ్గా కావాలి, మరి దూరం అయిపోయింది అనుకుంటే దగ్గరగా చేసుకోవడానికి కూడా ఒక ఐడియా ఉంది. దానికోసం అయితే ఇలా కొంచెం పెద్ద బీడ్స్ తీసుకున్నాను అనమాట. అంతా 6 mm వస్తుంది, ఓకేనా. వీటితోటి చేద్దాము. శారీ పైన వచ్చేసి 1 ఇంచ్కి 1 ఇంచ్కి డాట్స్ పెట్టుకోండి. 1 ఇంచ్ 1 ఇంచ్ డాట్స్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మనకి కాటన్ థ్రెడ్ 8 లైన్స్ తీసుకొని శారీకి టై చేసేయండి. ఇలా చేసిన తర్వాత ఈ రోజ్ బీడ్ తీసుకొని దీంతో పాటు ఒక 3 బీడ్స్ తీసుకోండి. తీసుకొని టాజల్ తీసుకోండి. తర్వాత ఇంకొక 3 తీసుకోండి. 3 బీడ్స్ తీసుకొని ఇంకొక రోజ్ బీడ్ తీసుకోండి. తీసుకొని మనం 1 ఇంచ్ 2 ఇంచెస్కి పెట్టుకున్నాం కదా డాట్స్, 1 ఇంచ్కి 1 ఇంచ్కి అట్లా పెట్టుకోమన్నాం కదా. ఈ 1 ఇంచ్ దగ్గర స్టార్ట్ చేసాం కదా, ఇక్కడ మీరు కట్టేసుకోండి. 2 ఇంచ్ డాట్ దగ్గర కట్టుకోండి. 1 ఇంచ్కి 1 ఇంచ్కి అయిపోతుంది అనమాట. అంటే ఇలా చేసుకుంటే మనకి ఈక్వల్గా వస్తాయి. అంటే ఒకటి ఎక్కువ తక్కువ కాకుండా డాట్స్ 1 ఇంచ్ 1 ఇంచుకి పెట్టుకుంటే బెటర్. అందుకోసం అనేసి ఇలా కట్టుకుంటున్నాను. ఇది వచ్చేసి శారీ వచ్చి చాలా గ్రాండ్గా జూట్ శారీ, చాలా బాగుంది. కానీ వీళ్ళు దీనికి మాత్రానికి ఇలా సింపుల్గానే అడిగారనమాట. మనకి గ్రాండ్గా అంటే ఇంకా మంచిగా చేసుకోవచ్చులే, కానీ మరి వాళ్ళు కాదన్నప్పుడు మనం ఏం చేయలేం కదా. అందుకని ఇలా సింపుల్గా చేసేసాను. ఇది కాకుండా మనం కొంచెం గ్రాండ్గా చేసుకోవాలి అని అంటే అది కూడా చూద్దాము. ఇది అయితే ఇలా ఉంటుంది ఇంతవరకే. ఇలా చేసుకున్న తర్వాత సింపుల్గా ఇంకొక సింపుల్ చిట్కా ఏంటనంటే ఈ రెండింటి మధ్యలోనే ఖచ్చితంగా సెంటర్లో చూసి ఇలా దారం కట్టేసుకోండి. కట్టుకున్న తర్వాత ఈ బిగ్ వన్ బీడ్ ఒకటి తీసుకొని, ఓకేనా, ఇవి ఒక 5 బీడ్స్ తీసుకోండి చిన్నవి.
5 తీసుకొని ఈ వెనక్కి అనేసి ఈ బిగ్ వన్ లోపలికి నీడిల్ ఇలా తీసేస్తే ఇవి ఇలా ఫ్లవర్ షేప్లో రౌండ్ వస్తాయి అన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మనము ఇక్కడ ముడేసేసుకొని దీంతో పాటు శారీకి కూడా కలిపి ముడేసేయాలి. అప్పుడే మనకి ఊడిపోకుండా ఆగుతాయి. లేకపోతే ఈ కింద కింద వరకే స్పెషల్గా లాగిపోతుంది అనమాట. అంతెందుకు మనమే నీడిల్ కుచ్చేసి లాగినప్పుడు ఊడొస్తుంది అనమాట. అలా కాకుండా ఇలా మనం పీకో లోపల నుంచి నీడిల్ తీసేసి తీసేసి కట్ చేసేసుకుంటే అయిపోతుంది. చాలా చిన్న డిజైను, సింపుల్ డిజైను, ఫాస్ట్గా చేసేసుకుంటాం. ఒక్క హాఫ్ అన్ అవర్లో అయితే అయిపోతుంది. టాజిల్ కట్టుకోవడానికి ఒక హాఫ్ అన్ అవరు, ఇవి కట్టుకోవడానికి ఒక హాఫ్ అన్ అవరు సరిపోతుంది. ఓకేనా? తొందరగా అయిపోతుంది మనకి, చీర కూడా ఫాస్ట్గానే రెడీ అయిపోతుంది అనమాట. చాలా ఈజీ డిజైన్ అండి, గ్రాండ్గా కూడా ఉంటుంది. లేదనంటే మీకు ఈ పూసలు కొంచెం ఇవి కాస్త ఎక్కువగా కనిపిస్తున్నాయి అనుకుంటే వీటిని తగ్గించేయండి. ఒక్కొక్కటే ఉంచేసి ఇది పెట్టేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇది కట్టాక కానీ నాకు అనిపించలేదు, కట్టిన తర్వాత చూసుకుంటాం కదా మనం. ఇలా ఇంగో ఇవి ఇలా కొన్ని కట్టేసాను అనమాట. అయితే వీటి వరకే అనిపిస్తుంది అనమాట, కాస్త పూసలు ఎక్కువైనట్టుగా ఉంది అనేసి, బగ్గడి బగ్గడిలాగా అనిపిస్తున్నట్లుగా ఉంది. ఇలా ఇది సింపుల్ ఓకే, కానీ దీని కాడికి వచ్చేసరికి అంటే నేను చెప్పేది ఏంటంటే ఇంకొంచెం ఎక్కువ గ్రాండ్గా కావాలంటే ఇలా యాడ్ చేసుకోవచ్చు అని చెప్పాను నేను. దీనికి ఇవైతే ఉంచను, తీసేస్తా. డిజైన్ అయితే మాత్రం ఇదే ఈ చీరకి. చీర వచ్చేసి ఇలా ఉంటుంది. మీకు ఇందులో మంచి కలర్ కనిపించట్లేదు, కానీ ఈ కలర్ వచ్చేసి మెహందీ గ్రీన్ టైప్లో ఉంటుంది. గోల్డ్ తోటి మంచి మిక్సప్ అయ్యి సరిగా కనిపించట్లేదు కలర్ ఎండకి. ఈ పట్టు చీర అన్నమాట. కాకపోతే అంచు మాత్రమే పట్టు ఉంది. ఇలా పెద్ద బోర్డర్ వచ్చేసి ఇది మొత్తం కూడా ఇలా ఉందన్నమాట, మంచిగా ప్రింటెడ్. నాకు ఇది ఎలా పెట్టినా దీని కలరు నేను ఎగ్జాక్ట్ కలర్ చూపించలేకపోతున్నా. ఇంక ట్యాజిల్ కలరే కానీ ఇది వచ్చి మెహందీ గ్రీన్ కూడా, మెహందీ గ్రీనే, కాకపోతే కొంచెం లైట్ ఉంటుంది. అది గ్రీన్ గోల్డ్ లాగా మెరుస్తుంటుంది అనమాట. బాగుంది అది. ఇలా చేశాను. ఉంచితే ఇవన్నా ఉంచుకోవాలి, లేదంటే ఇవన్నా ఉంచుకోవాలి. అలా అయితేనే చూడ్డానికి బాగుంటుంది. కానీ ఇలా అయితే కాస్త బక్కడబక్కడగానే ఉంది కదా, కానీ ఇవి కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది. ఇవి బాగున్నాయి కదా క్యూట్గా చిన్నగా, ఓకేనా. దీంతోపాటు టాజలు చిన్నగా కట్టుకుంటే సరిపోతుంది. చూద్దాం మనకి ఇంకో వేరే శారీ ఏదైనా వచ్చినప్పుడు మనం దీన్ని కొంచెం ఎలా మార్చాలో చూసుకోవచ్చు. అయితే దీనికి మాత్రానికి ఇదే ఉంచిన. ఇంకా సింపుల్గా అంటే ఇంకా మనం ఏం చేస్తాం, సింపుల్గా కావాలి అని అడిగిన వాళ్ళు ఏంటంటే పూసలు ఎక్కువ వద్దు అని అర్థం కదా. అలాంటప్పుడు మనం ఎందుకు చేయడం కదా. అది కూడా రేటు కూడా 200 నుంచి 350 మధ్యలోనే ఉంటుంది, ఓకేనా. అంత దానికి ఇంత కష్టపడటం కూడా వేస్టే కదా, టైం కూడా వేస్టే. అందుకని నేను రేటు మాట్లాడలేదు, ఇక సింపుల్గా అడిగారంటే అర్థం అదే అనమాట. 200 to 350 మధ్యలో ఉంటుంది అంతే. ఓకే అండి, ఇది మరి ఇవాళ నా డిజైన్ అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel Smart Art and Crafts మరియు Smart Art and I Crafts. Subscribe చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి ఐడియాతోటి మళ్ళీ కలుసుకుందాం. కట్టి చూద్దాం ఉండండి, నాకు కొంచెం ప్లేస్ ఉంది కదా, ఇంతవరకే కట్టినా నేను. నాకు ఇంకా 2 టాజిల్స్ ఉందన్నమాట కట్టేది. కాకపోతే ఇంత బార్ రాదు, మళ్ళీ మనం బీడ్స్ తగ్గిస్తే ఇంత బారు రాదు, హాఫ్ ఇంచుకో హాఫ్ ఇంచుకే వస్తుంది. ఇది 1 ఇంచ్ గ్యాప్ కదా, మనం బీడ్స్ తగ్గిస్తే హాఫ్ ఇంచ్ గ్యాప్కే వస్తుంది, అప్పుడు ఎక్కువ పడతాయి. అది మరి మన రేటుని బట్టి కూడా చేయాలి కదా. ఇవి మళ్ళీ కొత్త కస్టమర్ అనమాట. కొత్త కస్టమర్కి మనం ఫస్ట్ ఏది చెప్తేనే అది, తర్వాత మళ్ళీ మనం మాట మార్చినా కూడా అప్పుడు అలా ఉన్నాం ఇప్పుడు ఇలా అన్నట్టుగా అవుతుందన్నమాట. అందుకనే అంటే దాని అర్థం ఏంటనంటే, ఇప్పుడు నేను ఆమె ఇచ్చే 200కో 300కో గ్రాండ్గా చేసి ఇచ్చా అనుకో, నెక్స్ట్ టైం ఏమంటారు, అప్పుడు చేసినావు కదా ఇప్పుడు ఎందుకు రాదు అన్నట్టు ఉంటుంది. అందుకనే ఫస్ట్ టైం ఎప్పుడైనా సరే మనము అంటే కస్టమర్ని బట్టి రెగ్యులర్గా వస్తాయి అని అనుకుంటే, ఇంకా వస్తాయో రావో మనకైతే తెలియదు, కానీ కస్టమర్ని బట్టి మనం చూసుకుంటే మంచిది.
కదా. బెస్ట్ ఇవ్వాలనే ఉంటుంది, కానీ మళ్ళా మనకి వస్తారన్న గ్యారంటీ ఉండదు కదా. కానీ కొంతమందిని నమ్మొచ్చు, అది వాళ్ళు మాట్లాడే దాన్ని బట్టి తెలిసిపోతుంది. అట్లాంటి వాళ్ళకైతే ఫస్ట్ టైం అయినా కాస్త గ్రాండ్గా చేసి పెట్టవచ్చు, పర్వాలేదు. ఓకే అండి, నేను చేద్దాం అనుకున్నానులే, కానీ ఇంకా ఇప్పుడు ఎందుకు అనవసరంగా శారీ ఖరాబ్ చేయటం కదా. మళ్ళీ మళ్ళీ కుచ్చి అది చేసామనుకోండి, ఇది అసలే జ్యూటు మళ్ళీ పాడైపోతుంది, రిస్క్ ఎందుకు. రూమ్ ఖాళీ చేసిన దగ్గర నుంచి నాకు అసలు లైటింగు ఏం అర్థమవుతలేదు. ఇవాళ ఆయనకి హాలిడే, అందువల్ల నేను ఇక్కడ పెట్టుకోవాల్సి వచ్చింది, లేకపోతే అక్కడనే చేసుకొని ఆయన వచ్చేపాటికి మంచిగా క్లీన్ చేసి పెడుతున్నా. ఏం చేస్తాం, సర్దుకోవాలి.